నగరంలో అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై ముఖ్యమంత్రి revanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ను రక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఎలాంటి ఒత్తిడి వచ్చినా చెరువుల్లోని అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని నిర్ణయించినట్టు చెప్పుకొచ్చారు. అలాగే ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములైన వారి కట్టడాలను కూడా కూల్చివేస్తామని కామెంట్ చేశారు. కాగా సీఎం రేవంత్ ఆదివారం ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ హైదరాబాద్ లేక్ సిటీ, గండిపేట, ఉస్మాన్ సాగర్ హైదరాబాద్ దాహార్తిని తీరుస్తున్నాయి. కొందరు ధనవంతులు చెరువుల పక్కనే ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. చెరువుల్లో శ్రీమంతులు ఫామ్ హౌస్లు కట్టుకున్నారు. డ్రైనేజీలను చెరువులో కలుపుతున్నారు. ఆ ఫామ్ హౌస్ల నాలాలు గండిపేటలో కలిపారు. హైదరాబాద్ రక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. చెన్నై, ఉత్తరాఖండ్, వయనాడులో ఏం జరిగిందో అందరూ చూశారు. చెరువుల అక్రమ నిర్మాణాల కూల్చివేత భవిష్యత్ తరాల కోసం చేపట్టాం. ఎలాంటి ఒత్తిడి వచ్చినా చెరువుల్లోని అక్రమ నిర్మాణాలు కూల్చివేయాలని నిర్ణయించాం. అందుకే హైడ్రాను ఏర్పాటు చేశాం. అక్రమ నిర్మాణాలు వదిలేస్తే నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్టే. అక్రమ నిర్మాణాల కూల్చివేతకు అందరూ సహకరించాలి. ఎవరు ఎంత ఒత్తిడి తెచ్చినా చెరువులను ఆక్రమించిన వారి భరతం పడతాం. చెరువుల్లో అక్రమ నిర్మాణాలను వదిలేది లేదు. ఆక్రమణదారుల చెర నుంచి చెరువులకు విముక్తి కలిగిస్తామని అన్నారు. ఇక రాజకీయం కోసమో నాయకులపై కక్ష కోసం కూల్చివేతలు చేయటం లేదు. చెరువుల ఆక్రమణదారుల్లో ప్రభుత్వాలను ప్రభావితం చేసేవారు కూడా ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములైన వారు కూడా ఉండవచ్చు. సమాజాన్ని ప్రభావితం చేసేవారు ఉండవచ్చు. కానీ నేను ఎవరిని పట్టించుకోను. హైడ్రా తన పని తాను చేసుకుంటూ ముందుకు సాగుతుంది. భవిష్యత్ తరాలకు ప్రకృతిని అందించాలంటూ కామెంట్ చేశారు.